ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని మీద దృష్టి సారించారు. గతంలో జంగిల్ క్లియరెన్స్ పూర్తి చేశారు. ఇటువైపుగా చిన్నకాకా నుంచి వెంకటపాలెం మీదుగా నేషనల్ హైవే ఒకటి వస్తుంది. అది విజయవాడ కృష్ణానది మీదుగా గొల్లపూడి దాకా వెళ్ళిపోతుంది అనమాట. అంటే కృష్ణానది మీద 3 కిలోమీటర్ల మేర కొత్తగా బ్రిడ్జి ఒకటి నిర్మాణం చేస్తున్నారు. National highway, bypass national highway, Vijayawada పశ్చిమ హైవే అంటారు. అది కూడా అమరావతికి వస్తుంది. అదో గర్వకారణం. ఇదే విధంగా నంబూరు నుంచి అమరావతి మీదుగా ఒక రైల్వే ట్రాక్ వేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రణాళిక రూపకల్పన చేస్తున్నారు. అంటే ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు, నంబూరు నుండి ఎర్రుపాలెం వరకు ఒక రైల్వే లైన్ కూడా వేయాలని చూస్తున్నారు. ఈ విధంగా నేషనల్ హైవేలు, రైల్వే లైన్లు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. ప్రతి గ్రామానికి కూడా ఒక విశేషమైన గ్రామంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. రాజధానిలో ఐకానిక్ భవనాలు 67 అంతస్తులు ఒక రకం, 39 అంతస్తుల్లో మరో రకం ఆఫీసర్స్ బిల్డింగ్స్ ఏర్పాటు చేస్తున్నారు. వీటికి తోడు అమరావతిలో ఓఆర్ఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్డు కూడా వస్తుందన్నమాట. ఆ అలైన్మెంట్ కూడా ఎక్కువ మలుపులు లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్లో 5 సంవత్సరాల్లో ఎలాంటి పనులు లేకుండా నిలిచిపోయాయి కదా, వాటిల్లో నీరు నిలిచి ఉంది ఆ పునాదుల్లో. ఆ నీరుని ఒక వారం 10 రోజుల్లో తొలగించేసిన తర్వాత ఆ బిల్డింగ్ల పునాది పనిచేస్తుందా, అంటే గట్టిగా ఉంటుందా లేదా అనే విషయాన్ని నిపుణుల చేత పరిశీలించిన తర్వాత అక్కడ కూడా కట్టడాలు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా అమరావతి దూసుకుపోయే విధంగా రేపు సంక్రాంతి తర్వాత అన్ని గ్రామాల్లో పనులు ప్రారంభమవుతాయని చెప్తున్నారు. జిఐడి టవర్స్ 47 అంతస్తుల ఎత్తు ఉంటుంది. హెలిప్యాడ్ కూడా దిగే విధంగా జిఐడి గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ సంబంధించినవి అన్నమాట. వాటికి కూడా ప్రణాళిక రూపకల్పన చేస్తున్నారు. ఈ విధంగా అన్ని గ్రామాల్లో ఏదో ఒక ప్రత్యేకత ఉండే విధంగా, అన్ని గ్రామాలు అభివృద్ధి అయ్యే విధంగా అమరావతిని రూపకల్పన చేస్తున్నారు. నిడమర్రు నుంచి చిన్నకాకా నుంచి వెళ్ళే విజయవాడ పశ్చిమ బైపాసు విజయవాడ వెళుతుంది కదా, అది నిడమర్రులో ప్రత్యేకంగా అక్కడ బ్రిడ్జి ఇటు నేషనల్ హైవేకి అనుకూలంగా మళ్ళీ బ్రిడ్జి పనులు పెంచుతున్నారన్నమాట. గతంలో బ్రిడ్జి అలర్ట్ కాలేదు. నిడమర్రు నుంచి మంగళగిరికి ఒక నేషనల్ హైవే వేస్తున్నారు ప్రత్యేకంగా. దానికి అనుకూలంగా ఇప్పుడు అక్కడ నిడమర్రు పెంచుతున్నారన్నమాట. ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జిని పెంచుతున్నారు ఇంకా. ఇది కూడా నిర్మాణాలు చెప్పుకోవచ్చు. నవులూరు శివారు ప్రాంతంలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉంది, దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ క్రికెట్ స్టేడియాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా నిడమర్రు రైల్వే బ్రిడ్జి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సమస్య అది. రైల్వే గేటు పడుతుంది కదా, నిడమర్రు మంగళగిరి దగ్గర నిడమర్రు ఉంది కదా, అక్కడ రాజధాని నుంచి దాదాపుగా 7-8 గ్రామాల నుంచి మంగళగిరి వెళ్ళాలంటే ఏకైక రహదారిగా ఉంది కాబట్టి అక్కడ బ్రిడ్జి వేసినట్లయితే, ఫ్లైఓవర్ వేసినట్లయితే అక్కడ నుంచి వచ్చే రైతులకి చాలా అనుకూలంగా ఉంటుందని చాలామంది చాలా కాలం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ దిశగా ఇప్పుడు అక్కడ ఫ్లైఓవర్ కోసం విజయవాడ ఎంపీ గారు కేశినేని శివనాథ్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా శాఖమూరులో సెంట్రల్ పార్క్ ఏర్పాటు చేస్తారు. 300 ఎకరాల్లో శాఖమూరు గ్రామంలో ఒక సెంట్రల్ పార్క్ ఏర్పాటు చేస్తారు. అనంతవరం, నీరుకొండ గ్రామాల్లో రిజర్వాయరు, నీటి రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మల్కాపురంలో 21 ఎకరాల్లో పార్క్ ఏర్పాటు చేస్తారు. కృష్ణాయపాలెంలో కూడా ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు. నాలెడ్జ్ సిటీగా ఐనవోలు గ్రామాన్ని నాలెడ్జ్ విజ్ఞాన కేంద్రంగా, విజ్ఞాన నగరంగా, నాలెడ్జ్ సిటీగా ఐనవోలు గ్రామాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎలక్ట్రానిక్ సిటీగా కురగల్ గ్రామాన్ని ఎన్నుకున్నారు. హెల్త్ సిటీగా నవులూరు, పెనుమాక, ఎర్రబాలెం గ్రామాలు. క్రీడా సిటీగా దొండపాడు గ్రామం, బోరుపాలు గ్రామం ఉన్నాయి. ప్రభుత్వ పాలనా నగరంగా రాయపూడి, లింగాయపాలెం కలిపితే అడ్మినిస్ట్రేటివ్ ఏరియా అంటే ప్రభుత్వ పాలనా నగరం. ఆర్థిక నగరంగా వెలగపూడి, ఉద్దండరాయపాలెం గ్రామాలు. మీడియా నగరంగా నెక్కల్లు, అనంతవరం. పర్యాటక సిటీగా ఉండవల్లి, తాడేపల్లి, మంగళగిరి, తాళ్ళాయపాలెం ఈ గ్రామాలు మొత్తం కూడా పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తారు. ఈ ప్రాంతాలన్నీ కొన్ని రిసార్ట్స్ ఏర్పాటు చేసి పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా కొన్ని హోటల్స్ కానీ ఇలాంటి పర్యాటకుల్ని ఎక్కువ రాబట్టే విధంగా వారికి తగిన సౌకర్యాలు, బిల్డింగ్ల ఏర్పాట్లు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు ఈ ప్రాంతాల్లో. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి చేసేందుకు సంక్రాంతి తర్వాత నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా రాజధానిలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మరిన్ని పెట్టుబడులు రాబట్టేందుకు గాను త్వరలో దావోస్ పర్యటనకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారి వెంట IT minister Lokesh Babu, అదేవిధంగా పరిశ్రమల మంత్రి భరత్ గారు కూడా వెళ్తున్నారు. లోకేష్ బాబు గారు, భరత్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి టీము దావోస్ పర్యటనకి జనవరి 20వ తేదీన బయలుదేరి వెళ్తున్నారు. ఈ పర్యటన ఉద్దేశం ఏమంటే పెట్టుబడులు ఆకర్షించడం. విదేశాల నుంచి చాలామంది ఈ సదస్సుకి, వరల్డ్ ఎకానమీ సదస్సు అంటే ప్రపంచ ఆర్థిక సదస్సు అనమాట. అది ప్రపంచంలో నలుమూలల నుంచి చాలామంది వస్తూ ఉంటారన్నమాట. ఆర్థికవేత్తలు కానీ, పెట్టుబడిదారులు కానీ, రాజకీయ నేతలు కానీ వివిధ దేశాల నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా ప్రతినిధులు వస్తారు. వారికి అనుకూలంగా అంటే ఆ పెట్టుబడుల్ని అమరావతిలో పెట్టి అమరావతికి ఆర్థికంగా ఆదుకునే విధంగా ఉండేందుకు వారికి తగిన సలహాలు ఇస్తారన్నమాట. సిసిఐ ఉంది కదా, ఆ విధంగా మౌలిక వసతులు కల్పించే విధంగా, వ్యవసాయ రంగానికి మరింత పెట్టుబడులు ఆకర్షించే విధంగా కూడా ఈ సదస్సులో కొన్ని తీర్మానాలు చేస్తారని, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలు కూడా మరిన్ని వస్తాయని కూడా ఆలోచనగా చెప్తున్నారు. ఇంకా అమరావతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తారు త్వరలో. అంటే మేనేజ్మెంట్ కోర్సుల్లో మెడికల్ ఇమేజింగ్, కృత్రిమ మేధ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI. శాఖమూరులో NID nid university ఉంది కదా, ఆ యూనివర్సిటీని కూడా ఇంకా కొంత కట్టాలి, కొంత బిల్డింగుల్లో నిర్మాణంలో ఉంది, వాటిని కూడా పూర్తి చేస్తారు. నీరుకొండలో SRM university పూర్తి అయిపోయింది, అయితే కొన్ని బిల్డింగులు ఇంకా కట్టాల్సి ఉంది. నీరుకొండ SRM university సమీప ప్రాంతాల్లో రోడ్లు కూడా వేస్తున్నారు. ఆ విధంగా అక్కడ కూడా అభివృద్ధి చేస్తున్నారు. కురగల్లులో అమృత యూనివర్సిటీ కూడా ఉంది, అమృత యూనివర్సిటీని అభివృద్ధి చేస్తారు. ఈ విధంగా యూనివర్సిటీలు, రహదారులు, కొన్ని ప్రైవేట్ కంపెనీలు రావటం వల్ల కూడా అమరావతిలో త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే సంక్రాంతి తర్వాత నుంచి పనులు వేగవంతం చేస్తున్నారు. సిఆర్డీఏ అధికారులు కూడా ఈ దిశగా ముందుకు వెళ్తున్నారన్నమాట. దీనికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు.